విశాఖలో మరోసారి honey trap మోసం బట్టబయలైంది. ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ soumya shetty మాయాజాలం వెనుక దాగి ఉన్న షాకింగ్ నిజాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. సోషల్ మీడియాలో గ్లామర్ ఫోటోలు, వీడియోలతో పేరు పొందిన సౌమ్య యువకులకు వలవేసి కోట్ల రూపాయలు గుంజేసిందని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. telangana కు చెందిన లక్ష్మీకాంత్ రెడ్డి అనే యువకుడితో పరిచయం పెంచుకుని రెండో భార్యగా ఉంటా అంటూ వలపు వల విసిరి అనారోగ్యం, అవసరాలు పేర్లతో సుమారు కోటి రూపాయలు వసూలు చేసింది. తర్వాత ఫోన్ నెంబర్లను బ్లాక్ చేసి లాయర్ ద్వారా బెదిరింపులు పంపించిన soumya shetty ఇలాంటి మోసాన్ని మరో యువకుడు రాజేష్పై కూడా చేసింది. ప్రేమ పేరుతో లక్షలాది రూపాయలు కాజేసిన ఈ ఇన్ఫ్లుయెన్సర్పై బాధితులు విశాఖ పోలీస్ కమిషనర్ను ఆశ్రయించారు. గతంలోనూ సౌమ్యశెట్టిపై వసూళ్ల ఆరోపణలే కాకుండా పోస్టల్ ఉన్నతాధికారి కుమార్తె స్నేహితురాలి ఇంట్లో డెబ్బై తులాల బంగారం చోరీ చేసిన ఘటనతో కూడా వార్తల్లో నిలిచింది. ఇప్పుడు మళ్ళీ అదే మార్గంలో అడుగులు వేస్తూ యువకుల భవిష్యత్తులతో కూడా ఆటలాడుతుందని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా సౌమ్యశెట్టిపై కఠిన చర్యలు తీసుకోవాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు.